ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్య, అంటే కరెక్ట్గా పన్నెండు నుంచి పన్నెండు నుంచి ఒంటి గంట టైం రాత్రి మీరు ఈ మంత్రాన్ని కనుక మనసులో తలుచుకోండి, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే ధనం వృద్ధి చెందుతుంది. ఈ మంత్రానికి విశేషమైన శక్తి ఉంది. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. కృష్ణాష్టమి రోజు రాత్రి పన్నెండు నుండి ఒంటి గంట సమయం అనేది చాలా శక్తి కలిగిన సమయం. ఈ మీరు ఈ సమయాన్ని కనుక, అంటే మేము ప్రతిరోజు పూజ చేయలేమండి, ప్రతిరోజు మేము జపం చేయలేమనేవారు ఈ సమయాన్ని కనుక వినియోగించుకోగలిగితే, అది కూడా ఒక్క ఐదు నిమిషాలు మీరు కేటాయించగలిగితే మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఆ సమయానికి ఉన్న శక్తి అలాంటిది. అలాగే మీకు ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. అసలు కృష్ణాష్టమి రోజు ఈ అసలు ఆ సమయం అద్భుతమైన యోగం, సర్వసిద్ధి యోగం అంటారు. అంటే స్వామివారి భూమి మీదకు వచ్చిన సమయాన్ని సర్వసిద్ధి యోగం అంటారు. ఈ సమయాన్ని కనుక మనం వినియోగించుకున్నట్లయితే సర్వసిద్ధులు సిద్ధిస్తాయి దాని అర్థం. మనం పూజలు చేయలేకపోతున్నాము, మిగతాయి చేయలేకపోతున్నాము అనేవారు ఈ చిన్న మంత్రాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ చిన్న ఉపాయం మీరు కోరుకున్న ప్రతి కోరికని నెరవేరే మార్గాన్ని చూపిస్తుంది. అంటే ధనానికి సంబంధించి కోరికలు కోరుకోవచ్చు, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ప్రేమకు సంబంధించి కుటుంబ సంబంధాలు అంటే గొడవలు లేకుండా ఉండాలి, ఇల్లు, ఆస్తులు, చదువు, శత్రువుల నుండి విముక్తి, అలాగే ఆస్తులు కొనుక్కోవాలనుకోవడం, మీరు ఏదైనా సరే నిత్యం ఈ సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు లేకుండా ఉండాలనుకోవడం, మీరు ఏదైనా కోరుకోండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం సోమవారం రాత్రి పన్నెండు నుండి ఒంటి గంట మధ్యలోనే చేయాలి, ముందు కానీ తర్వాత చేయవద్దు.
స్నానం చేయవచ్చు. లేదు మీకు స్నానం చేసే అంటే చేయలేమనుకునేవారు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు దేవుడి గదిలో దేవుడి గదిలో దేవుడి ముందు ఇలా స్వామివారి పటం ముందు ఆవు దూడ ఉన్న ఇలా స్వామితో ఉన్న పటం ముందు మీరు ఏం చేస్తారంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి, ఎన్ని కోరికలు ఉంటాయండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని రెండు నిమిషాలు మనసులో తలుచుకోండి. రెండే రెండు నిమిషాలు. మీ ఓపిక ఉంటే పన్నెండు నుండి ఒంటి గంట మధ్యలో మీరు ఎంతసేపు అయినా చేయవచ్చు. రెండు నిమిషాలన్న మినిమం మంత్రాన్ని మనసులో తలుచుకోండి. చాలా శక్తివంతమైన మంత్రం, విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలా తేలికైన శక్తివంతమైన మంత్రం ఇది. మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీం శ్రీం, మూడు శ్రీములు ఉండాలి. తర్వాత నేను కింద రాస్తాను ఎందుకంటే కనిపించదు. శ్రీ కృష్ణాయ నమః, కృష్ణాయ నమః మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అర్థం కాకపోతే. ఓం శ్రీం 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 శ్రీకృష్ణాయ నమః. మీరు ఈ మంత్రాన్ని రెండు నిమిషాలను తలుచుకోండి, సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ సమయానికి విశేషమైన శక్తి ఉంటుంది. ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించిన తర్వాత మాత్రమే చేయండి, దీపం వెలిగించకుండా చేయవద్దు. అలాగే మీరు మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, సమస్యలు ఇబ్బందుల నుండి బయటపడాలి. అది ఎటువంటి సమస్య అయినా సరే, ఇబ్బంది అయినా సరే బయటపడతారు. ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే కృష్ణాష్టమిలో చేయవలసిన మంత్రాల గురించి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ మంత్రాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.